మన తెలుగు ఇండస్ట్రీలో ప్రేమించి పెళ్లి చేసుకుని విడిపోయిన వాళ్ళు చాలా మందే ఉన్నారు. కానీ ఎందుకని ఇప్పటికీ samantha మీద రూమర్స్ వస్తున్నాయి? ఇవి రూమర్సా లేకుంటే నిజంగానే వాస్తవాలా? సరే, వీటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2017లో samantha ప్రేమించి పెళ్లి చేసుకుంది, కానీ 2021లోనే విడిపోయింది. అసలు విడాకుల వెనక అసలు కారణం ఏంటో ఇప్పటికీ ఎవరికీ తెలీదు. కొంతమంది ఏమో సమంతకి మయోసైటిస్ వల్లే విడిపోయారని అంటున్నారు, ఇంకొంతమంది samantha పిల్లలు వద్దని అంటున్నారు. కానీ అసలు విషయం ఏంటనేది samantha కానీ naga chaitanya కానీ ఎక్కడా చెప్పలేదు. అయితే అప్పట్లో కొన్ని రూమర్స్ వచ్చాయి. వాస్తవానికి naga చైతన్యకి శోభితతో ఎఫైర్ ఉంది, సో ఆ ఎఫైర్ గురించి సమంతకి తెలుసు కాబట్టి samantha divorce ఇచ్చిందని అంటున్నారు. ఓకే, ఒక ఓపెన్ ఫ్యాక్ట్ గా మాట్లాడాలంటే ఇది కూడా ఒక పాయింట్ గా అనుకోవడానికి కూడా మనకు అక్కడ ప్రూఫ్స్ కనిపిస్తున్నాయి. కానీ ఇటువైపు samantha గురించి ఈ మధ్య కాలంలో అండ్ ఇంకొన్ని రూమర్స్ వస్తున్నాయి. వాటిలో ముఖ్యంగా samantha 2021లో డైవర్స్ తీసుకోవడానికి ముందుగా మెయిన్ 2020లో రౌండ్ అప్ చేయండి, ఇక్కడ ఈ పాయింట్ క్లారిటీగా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అయితే ఆ టైంలోనే samantha ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ చేస్తుంది. అయితే ఆ సిరీస్ టైంలోనే డైరెక్టర్ రాజ్ నిడమూరితో సీక్రెట్ డేటింగ్ లో ఉందని కూడా చెప్పేవారు. అయితే అప్పటికే samantha divorce తీసుకుంటున్నప్పుడు కూడా రాజ్ నిడమూరి ఆమెతో పర్సనల్ గా మీట్ అయ్యేవాడని, అండ్ వాళ్ళు అప్పట్లో వాళ్ళు దిగిన ఫొటోస్ కావచ్చు, వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా వెకేషన్స్ కి కూడా చాలా సీక్రెట్ గా వెళ్ళేవారు. అయితే samantha divorce అయిన తర్వాత కొంతకాలం వీరిద్దరూ కాస్త లిమిటెడ్ గా మాట్లాడుకోవడం కావచ్చు, మనకి చాలా తక్కువ కాలం కనిపించడం కావచ్చు, ఇలాంటివి జరిగినాయి. సరే, ఇక్కడ వరకు బాగానే ఉంది. మరి ఇప్పుడెందుకు samantha గురించి బాగా ఎక్కువగా మీడియాలో మాట్లాడుకుంటున్నారు? దీని గురించి తెలుసుకోవాలంటే ఫస్ట్ మనం అసలు ఈ ప్రాబ్లం అంతా ఎక్కడ స్టార్ట్ అయిందో అక్కడి నుంచి తెలుసుకోవాలి. మెయిన్ గా samantha ఎప్పుడైతే డైవర్స్ తీసుకుందో, samantha divorce తీసుకున్న మరుక్షణం నుంచి మయోసైటిస్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతుంది. అండ్ దాని తర్వాత సినిమా ఆఫర్స్ తగ్గడం, అండ్ దాని తర్వాత డైరెక్టర్ రాజ్ నిడమూరితోనే వరుసగా సినిమాలు చేయడం, అండ్ ఇది కూడా ఒక కారణం. అయితే samantha ఎప్పటికప్పుడు ఎయిర్పోర్ట్ లో కూడా ఒక పర్సన్ ని హైడ్ చేస్తున్నట్టు కనిపించేది మనకి. ఆ పర్సన్ ని హైడ్ చేసే విషయంలో కూడా అండ్ వీళ్ళిద్దరూ వెకేషన్స్ కి ఒకే ఫ్లైట్ లో వెళ్ళి రావడం అండ్ ఒకే కార్ లో జర్నీ చేయడం, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా చూసే వాళ్ళకి కనిపించకుండా ఉండడం కోసం samantha హైడ్ చేసేది. ఒకవేళ నిజంగా వీరిద్దరి మధ్యన ఎటువంటి రిలేషన్ లేకపోతే ఎందుకని samantha ఆ పర్సన్ ని హైడ్ చేయడానికి ట్రై చేయాలి? అంటే వీరిద్దరి మధ్యన రిలేషన్ ఉందని అనుకోవాలా, లేకుంటే తను ఫ్యాన్స్ కి హింట్ ఇచ్చి ఇవ్వనట్టునే ఇస్తుందని అనుకోవాలా? సరే, అసలు డైరెక్టర్ రాజ్ నిడమూరి ఎవరు, ఇతని గురించి తెలుసుకోవాలంటే అండ్ ఇతను సిరీస్ చేసేవారు. అండ్ దాని తర్వాత డైరెక్టర్ రాజ్ నిడమూరికి కూడా మ్యారేజ్ అయింది. రాజ్ నిడమూరి వైఫ్ కూడా అందరికీ తెలిసిన ఆమె, అండ్ ఎవరికి తెలియని ఆమె ఏం కాదు. అండ్ తను కూడా అసిస్టెంట్ డైరెక్టర్ గా చాలా ఫిలిమ్స్ కి వర్క్ చేసింది. అయితే డైరెక్టర్ రాజ్ నిడమూరి డైరెక్ట్ చేసే ఫిలిమ్స్ కి కూడా తిను ఒక అసిస్టెంట్ డైరెక్టర్ గాను లేకుంటే అక్కడ ఆర్ట్ డిపార్ట్మెంట్ గాను వర్క్ చేసేది. అండ్ తనకు సంబంధించిన అన్ని విషయాల్లోనూ తిను సపోర్ట్ చేస్తూ వచ్చేది. అండ్ అదే తరహాలోనే samantha యాక్ట్ చేసిన ఫ్యామిలీ మ్యాన్ 2 సిరీస్ కి కూడా సమంతని తీసుకున్నారు. అయితే ఫ్యామిలీ మ్యాన్ 1 లో samantha యాక్ట్ చేసిన తర్వాత 2 లో కూడా కంటిన్యూషన్ లో తీసుకున్నారనే అందరూ అనుకున్నారు. కానీ దాని తర్వాత సిటాడెల్, ఇప్పుడు ప్రెసెంట్ ఏదైతే షూటింగ్ జరుగుతుందో సిటాడెల్ లో కూడా సమంతని తీసుకున్నారు. అయితే డైరెక్టర్ రాజ్ నిడమూరు ఎందుకని సమంతని మాత్రమే ఇలా వరుసగా తన వెబ్ సిరీస్ లో తీసుకుంటున్నారు అనే క్వశ్చన్ మార్క్ అందరిలోని నెలకొంది. ఇంకా ఇదే సమయంలో samantha ఇటు డైరెక్టర్ రాజ్ నిడమూరు వీరిద్దరూ కలిసి దిగిన ఫొటోస్ కావచ్చు, లేకుంటే వీరిద్దరూ కలిసి వెళ్ళిన వెకేషన్స్ కి సంబంధించిన డీటెయిల్స్ కావచ్చు, వీటన్నిటిని ఒక్కొక్కటిగా ఇటు samantha పిఆర్ టీం బయట పెట్టిందా లేకుంటే సమంతనే తన ఓన్ ప్లాన్ తో ఇదంతా బయట పెట్టిందా అనేది తెలియదు. కానీ ప్రెసెంట్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఫోటోల మేరకు ప్రస్తుతానికి samantha ఇటు డైరెక్టర్ రాజ్ నిడమూరితో రిలేషన్ లో ఉంది అనే ఒక డౌట్ అందరిలోనే వచ్చింది. అయితే samantha రీసెంట్ గా ప్రొడ్యూసర్ గా వ్యవహరించిన శుభం మూవీ గురించి అందరికీ తెలిసిందే. అయితే ఆ సినిమాతోనే ఇటు డైరెక్టర్ రాజ్ నిడమూరిని కూడా పబ్లిక్ గా అందరికీ పరిచయం చేసింది. అయితే అంతవరకు కూడా ఒక సీక్రెట్ గా ఎవరికి కనిపించకుండా హైడ్ చేస్తూ వచ్చిన రాజ్ నిడమూరిని శుభం మూవీతోనే అందరి ముందుకు తీసుకువచ్చింది. ఇక వీరిద్దరు కలిసి దిగిన ఫొటోస్ ని కూడా తన ఖాతాలో తనే స్వయంగా అప్లోడ్ చేసింది. ఇప్పటితో ఇక్కడి వరకు అందరిలో ఉన్న ఒక క్వశ్చన్ మార్క్ అనేది వీడిపోయింది. ఇక ఆ ఫొటోస్ ఎప్పుడైతే అప్లోడ్ చేసిందో అండ్ డైరెక్టర్ రాజ్ నిడమూరి వైఫ్ కూడా తనకి తగ్గట్టుగా ఇన్స్టాగ్రామ్ లో కొన్ని పోస్టులు చేయడం స్టార్ట్ చేసింది. అంటే కర్మ ఎవరిని వదిలిపెట్టదు ఇలాంటి కొటేషన్స్ తో పాటు ఎటువంటి సిద్ధాంతంలోనైనా సరే ఎవరిని బాధ పెట్టకూడదు అని రాసి ఉంటుంది, ఎవరి మతమైనా ఒకటే అంటూ ఈ టైప్ లో మాట్లాడుతూ వచ్చింది. అయితే దాన్ని బట్టి అందరికీ అర్థమైంది ఎక్కడో ఏదో జరుగుతుంది, అంటే ఇక్కడ Samantha and director Raj Nidimoru relation లో ఉన్నారు అని అనేసి ఇటు డైరెక్టర్ రాజ్ నిడమూరు వైఫ్ కూడా తెలుసు. అందుకనే ఆమె ఇలాంటి కొటేషన్స్ ని తీసుకువచ్చి ఇన్స్టాగ్రామ్ లో స్టోరీస్ గా పెడుతుంది అని అందరూ మాట్లాడుకోవడం మొదలు పెట్టారు. అప్పటితో ఆగిపోతుంది అని అనుకుంటే డే బై డే ఇదే చర్చ రోజు రోజుకి పెరుగుతూ వచ్చింది. దాని తర్వాత ఏమైంది అంటే అండ్ samantha డైరెక్టర్ రాజ్ నిడమూరు వీరిద్దరూ కలిసి తిరుమల వెళ్ళారు. తిరుమల వెళ్ళి అక్కడ కూడా వారిద్దరు ఫొటోస్ ని షేర్ చేసుకుంటూ అండ్ అక్కడితో ఇంకొన్ని రూమర్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. samantha డైరెక్ట్ గా డైరెక్టర్ రాజ్ నిడమూరిని వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి తీసుకువెళ్తుందని అండ్ వాళ్ళు కూడా పెళ్లికి యాక్సెప్ట్ చేశారని, వీటికి ఎక్కడ ప్రూఫ్స్ లేవు కానీ అంటే వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారు అనే ఒక కంటెంట్ ని క్రియేట్ చేశారు. సరే, ఎంతవరకు బానే ఉంది. ఒకవేళ నిజంగానే పెళ్లి చేసుకోవాలి అంటే మొదటి వైఫ్ కి ఫస్ట్ డైవర్స్ ఇవ్వాలి. అండ్ ఎక్కడా కూడా మనకి ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో కావచ్చు లేకుంటే ఎక్కడా కూడా డైరెక్టర్ రాజ్ నిడమూరు వాళ్ళ వైఫ్ కి అధికారికంగా డైవర్స్ ఇచ్చినట్టు మనకి ఎక్కడా కనిపించవు. పోనీ డైవర్స్ ఇవ్వకుండా వాళ్ళలో వాళ్ళకి ఏమైనా అండర్స్టాండింగ్ అయ్యి ఇద్దరు విడిపోయారు అని అనుకున్నప్పటికీ కూడా ఆధారకంగా మనకి ఇక్కడ డైవర్స్ లేని సమయంలో ఒక భార్య ఉండగా ఇంకొకరిని పెళ్లి చేసుకోవడానికి ఎక్కడా కూడా ఎటువంటివి ఒప్పుకోవు. అండ్ ఇదే పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా మంది దీన్ని నెగిటివ్ గా కావాలని పోర్ట్రేట్ చేస్తున్నారని మాట్లాడడం స్టార్ట్ చేశారు. సరే, ఇంతవరకు బానే ఉంది. ఒకవేళ ఇదంతా అవాస్తవమే అయితే వెకేషన్స్ కి ఎవరైనా వైఫ్ తోనో వాళ్ళ పిల్లలతోనో వెళ్తారు. కానీ డైరెక్టర్ రాజ్ నిడమూరు samantha మాత్రం వీరిద్దరు వెకేషన్స్ కి వెళ్తున్నారు. అండ్ వీరిద్దరి ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో ఎంతలా చక్కర్లు కొట్టాయంటే samantha చిన్న చిన్న పొట్టి పొట్టి బట్టలు వేసుకుంటూ వాటితోనే ఆ ఫొటోస్ ని షేర్ చేసుకుంటూ పక్కనే డైరెక్టర్ రాజ్ నిడమూరితో ఉన్న ఫొటోస్ ని కూడా షేర్ చేసుకుంది. అంటే ఇక్కడే పబ్లిక్ గా అవును మేమిద్దరం ఇష్టపడ్డాం, లేకుంటే మేమిద్దరం పెళ్లి చేసుకుంటున్నాం అంటూ ఇండైరెక్ట్ గా చెప్తుంది అనే టైప్ లోనే అందరిలోనూ ఒక చర్చ మొదలైంది. సరే పోనీ ఒకవేళ నిజంగానే samantha డైరెక్టర్ రాజ్ నిడమూరిని పెళ్లి చేసుకుంటుందా అని డైరెక్ట్ గా తన పాయింట్ ఆఫ్ వ్యూ లో క్వశ్చన్ చేసిన సందర్భంలో samantha మాత్రం మేమిద్దరం ఒక ఫ్రెండ్స్ మాత్రమేనంటుంది. ఒకవేళ నిజంగా ఫ్రెండ్స్ అయితే మరి ఇంతవరకు వీళ్ళిద్దరూ కలిసి తిరిగిన వెకేషన్స్ లో కావచ్చు, వీరిద్దరూ కలిసి వెళ్ళిన ఏవైనా ఫంక్షన్స్ లో కావచ్చు అండ్ ఈవెంట్స్ లో కావచ్చు, ఎందుకని డైరెక్టర్ రాజ్ నిడమూరి వైఫ్ అక్కడ లేదు? ఇక్కడ డైరెక్టర్ రాజ్ నిడమూరి వైఫ్ కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉండే పర్సన్. కానీ ఎప్పుడు కూడా డైరెక్టర్ రాజ్ నిడమూరివి ఇంకా ఈమెవి ఇద్దరివి కలిపి ఎక్కడ కూడా ఫొటోస్ మనకి కనిపించవు, చాలా తక్కువ శాతం మాత్రమే కనిపిస్తాయి. ఇటు శ్యామల కూడా ఎంత యాక్టివ్ ఉన్నప్పటికీ కూడా తన సింగిల్ సైడ్ నుంచి ఫొటోస్ తప్పితే ఎప్పుడు వీరిద్దరికి సంబంధించిన ఫొటోస్ కనిపించవు. కనిపించినవి కూడా అడపా దడప అక్కడక్కడ ఒకటో రెండో మాత్రమే కనిపిస్తాయి. ఇక్కడ samantha విషయానికి వస్తే మాత్రం samantha విషయంలో ఎక్కువగా డైరెక్టర్ రాజ్ నిడమూరివి ఇంకా తినవి ఎక్కువ ఫొటోస్ కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ ఇండైరెక్ట్ గా samantha రాజ్ నిడమూరి పెళ్లి చేసుకోబోతున్నారు, వీళ్ళిద్దరు రిలేషన్ లో ఉన్నారు. ఒకవేళ ఉన్నా లేకపోయినప్పటికీ కూడా వీరిద్దరి ఫొటోస్ ఎక్కువగా ఉంటున్నాయి అంటే సోషల్ మీడియాలో ఇదే డౌట్ అందరిలోనూ వస్తుంది. ఇక ఇప్పుడు శ్యామల కూడా ఇండైరెక్ట్ గా samantha ఇలాంటి పని చేస్తుంది అని అన్నట్టుగా మాట్లాడుతుంది. అంటే ఇండైరెక్ట్ గా ఏమని చెప్తుంది అంటే లైక్ శోభిత వల్లే samantha naga chaitanya విడిపోయారు అనే ఒక రూమర్ ఇప్పటికీ ట్రెండింగ్ లోనే ఉంది. అండ్ ఈ విషయం గురించి ఎవరు మాట్లాడినా కూడా అవును అది నిజమనే అంటారు. ఎందుకంటే samantha naga chaitanya విడిపోయిన కొద్ది రోజులకి, samantha naga chaitanya విడిపోయిన 5 months కే శోభిత పేరు మీద షోయు అనే రెస్టారెంట్ ని స్టార్ట్ చేశాడు naga chaitanya. అయితే ఈ విషయం అందరికీ తెలుసు అండ్ ప్రతి ఒక్కరు దీని గురించి తెలుసుకున్నారు అండ్ అక్కడికి వెళ్ళారు, ఫుడ్ ని కూడా ట్రై చేశారు అండ్ ఎక్సెట్రా ఎక్సెట్రా. ఇది సెకండరీ. బట్ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే శోభిత వల్లే naga chaitanya samantha విడిపోయారు. ఒకవేళ వీరిద్దరు విడిపోయిన తర్వాత శోభితకి నాగ చైతన్యకి ఎటువంటి రిలేషన్ లేకపోతే వారిద్దరు దూరంగా ఉంటారు. కానీ వీరిద్దరు విడిపోయిన 5 months లోనే షోయు అనే రెస్టారెంట్ ని స్టార్ట్ చేశాడు అండ్ శోభిత పేరుని అక్కడ షోయు రెస్టారెంట్ కి పెట్టుకున్నాడు. అండ్ దాని తర్వాత ఈవెన్ ఒక 3 ఇయర్స్ లోనే మళ్ళీ వీరిద్దరు పెళ్లి చేసుకున్నారు. అంటే 2025లో మనకు అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు ఏమవుతుంది అంటే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా samantha మీద ఇలాంటి రూమర్స్ రావడం వెనక అసలు కారణం ఇవి కూడా ఉండొచ్చు అనే రూమర్స్ వస్తున్నాయి. బట్ ఏది ఏమైనప్పటికీ samantha ఇలా చేయడం వెనక తన ఫ్యాన్స్ కూడా ఒక రకంగా హట్ అవుతున్నారు. అండ్ తనని ఎంతో అభిమానించే వాళ్ళు కూడా ఇప్పుడు నెగిటివ్ ఇంపాక్ట్ కూడా క్రియేట్ అవుతుంది. కాబట్టి మరి samantha దీని గురించి ఫ్రంట్ ఆఫ్ లోకి వచ్చి ఏం సమాధానం చెప్తుందో మనం కూడా చూడాల్సింది. అండ్ ఇక్కడ వరకు వీడియో చూసారు అంటే మీకు కూడా ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి తెలుసుకోవాలి అంటే నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అండ్ మరోసారి మరో కొత్త ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు.